దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? దేవుని వర్తమానాలు వింటూ ఉన్నారా? అలాగైతే మీరు వినటమే కాకుండా అనేకులకు షేర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎంతో అమూల్యమైనటువంటి వర్తమానాలు కాబట్టి చాలా జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఇద్దరు ప్రవక్తల గురించి ఉన్నటువంటి ఉదాంతము చాలా అద్భుతమైనది కాబట్టి తెలుసుకునుట ఎంతైనా అవసరం. ఏది ఏమైనా ప్రభు బిడ్డలు ఆ దినాన్ని ఎత్తబడతారు కనుక ఆ విషయాలు మనం చూడము, కానీ తెలుసుకున్నట మంచిది. తెలుసుకున్నట్లయితే మనము జాగ్రత్త పడతాం. ప్రియులరా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకొని ముందుకు వెళ్దాం. ఆ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకరు కట్నములు పంపుకుందురు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఇద్దరు ప్రవక్తల గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించమని, మాకు కావలసినటువంటి అంశాలు మాకు అందించమని, నీ రాకడకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇద్దరు ప్రవక్తలు వారిని బాధించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎవరిని బాధించారు? వీరు దేవుని బిడ్డలు, దేవుని సేవకులు. అయితే లోకానికి ఎలా కనిపిస్తుందనగా మమ్మల్ని వారు బాధ పెట్టారు. ఎవరిని బాధ పెట్టారంటే, ఎవరైతే వారి మాట వినలేదో, ఎవరైతే వారిని తృణీకరించారో, ఎవరైతే వారి మీద తిరుగుబాటు చేశారో వారి గురించి వారికి కావలసినటువంటి పనిష్మెంట్ వారు ఇచ్చారు. ఎందుకనగా అధికారం వారికి ఉన్నది. ఇప్పుడు క్రూరమృగం వచ్చినది, వారితో యుద్ధము చేసి వారిని చంపివేసినట్టుగా వాక్య భాగంలో 9వ వచనంలో మనం చూచాం. ప్రియులరా, 10వ వచనంలో ఉన్నటువంటి కొన్ని సందర్భ విషయాలు మనం చూచాం. 8వ వచనం, 9వ వచనంలో ఆ విషయాలు ఉన్నాయి.
10వ వచనంలో మనం చూసినప్పుడు మనల్ని బాధించిన వారు చనిపోయారు కదా అని ఉత్సహించుచు సంతోషించుచు కట్నాలు కానుకలు పంపించుకుంటూ ఉన్నారు, బహుమానాలు. అయ్యో మన శత్రువులు చనిపోయారు, బాధ పెట్టినటువంటి వారు, మన పక్షాన యుద్ధం చేశాడు సైతానుడు. సైతాను అనుకోవటంలే. ఈరోజు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో దేవుని ప్రభుత్వం అని, మానవ పరిపాలన అని మనం చూస్తూ ఉన్నాం. అలానే ఇక్కడ దేవుని ప్రభుత్వానికి మానవ ప్రభుత్వానికి తేడా కనిపిస్తుంది. లోక రాజ్యాల్లో పాపం ఉంటుంది, లోక రాజ్యాల్లో అన్యాయం ఉంటుంది, లోక రాజ్యాల్లో లంచాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ దేవుని రాజ్యం అలా కాదు. ప్రియులారా, ఇద్దరే వ్యక్తులు నిలబడ్డారు ప్రవక్తలు. వారు సువార్త చక్కగా చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏమైనది అనగా, అపవాది వచ్చాడు, వారిని చంపివేశాడు క్రూరమునకు. అయ్యా మనల్ని బాధ పెట్టారు కదా, బాధ పెట్టేటువంటి వారని కానుకలు కట్నాలు. అందుకే నేను చెప్తున్నాను, ప్రతి దానికి సమయం ఉంటుంది, ప్రతి ప్రభుత్వానికి సమయం ఉంటుంది, ప్రతి ఒక్కరికి సమయం ఉంటుంది. అలానే మన ప్రభుత్వాలు ఉండవు, అలానే మన సమయం ఉండదు. ప్రియులారా, ఈ రోజున ప్రభు ఈ లోకానికి వచ్చినట్లయితే పరిస్థితి ఏమవుతుందో ఒకసారి గమనించండి. ఎవరైతే విరోధులుగా ఉన్నారో, ఎవరైతే సేవకులను తృణీకరిస్తున్నారో, ప్రభువే వచ్చినట్లయితే, ఆకాశ మేఘారుడు వచ్చినట్లయితే ప్రతి నేత్రము, ప్రతి గుండె ఆయన వైపు చూసి కొట్టుకుంటుంది, తలడిల్లిపోతారు. అదే జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరూ మోకాలుని అయ్యా నన్ను రక్షించమని అడిగేటువంటి సమయం వస్తుంది. అది గతంలో నేను చెప్పాను. ప్రియులారా, ఏది ఏమైనా ఉత్సాహిస్తూ కానుకలు పంచుకుంటూ ఎలా ఉన్నారనగా సంతోషంగా ఉన్నారు. ప్రియులారా, దేవుని బిడ్డల యొక్క సంతోషము అది చాలా, అంటే బాధలు వచ్చినప్పుడు కూడా వారికి ఉన్నటువంటి సంతోషము అది సంతోషమే. లోకానికి ఉన్నటువంటి సంతోషం అది తాత్కాలికమైనది. అది ఎలా ఉంటుందంటే తినుము, తాగుము, సుఖించు, అలాంటి సమయము ఆ సమయం. కానీ పరువు బిడ్డల సమయం అలాంటిది కాదు. అది చాలా అద్భుతమైనది ఆ సమయం. కానుకలు పంచుకుంటున్నారు. ఇదే సన్నివేశం బైబిల్ గ్రంథంలో 2 మార్లు మనం చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాలు ఉన్నాయి, కానీ 2 విషయాలు చెప్తాను. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 24, 25 వచనంలో ఫిలిష్తీయులు సంసోనును బంధించి చిక్కిపోయాడని ఎగతాళి చేసి మన దేవత మనకు అప్పచెప్పాడని హేళన చేస్తారు. అయితే ప్రియులరా, 28వ వచనానికి రాగానే దేవుని బిడ్డల యొక్క శక్తిని మనం చూస్తాం.
సంసోను బలాఢ్యుడు, పాపం చేశాడు గనక బలహీనమైపోయాడు. నువ్వైనా నేనైనా పాపం చేస్తే బలహీనమైపోతాం, పాపానికి బందీలమైపోతాం, సైతాను చేతిలో చిక్కుకుని పోతాం. అందుకే పాపము నుండి పారిపోవుడి. యోసేపు పాపము నుంచి పారిపోయాడు. పాపము నుండి, పాము నుండి పారిపోవాలి. ఏదేమైనా ఎంతో బలాఢ్యుడు, ఇశ్రాయేలు పక్షాన పోరాడినవాడు. అయితే ఎప్పుడైతే తన భార్య విషయంలో, స్త్రీ విషయంలో వ్యభిచారములో పడ్డాడో, వేశ్యలతో చేరాడో, తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ప్రియులారా, దేవుని శక్తిని కోల్పోయాడు. అయితే ఆ సందర్భంలో అంటున్నారు, మన దేవత ఇద్దరు ప్రవక్తలు అక్కడ పడి ఉన్నప్పుడు ఎలా ఉత్సాహిస్తున్నారో అలానే సంసోను విషయంలో మన దేవత మనకు అప్పచెప్పాడని. కానీ దేవుడు తన బిడ్డల పక్షాన ఉంటాడు. మరలా ప్రార్థన చేశాడు, ప్రభువా ఈ ఒక్కసారి నీ శక్తిని ప్రభువా అని సంసోను ప్రార్థన చేసినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. 28వ వచనంలో బలాన్ని తెచ్చుకున్నాడు. దేవుని అడిగినాడు, ఈ ఒక్కసారి ప్రభువా అన్నాడు. దేవుడు కృప చూపించాడు, బలపరిచాడు. ప్రభువా నేనే కాదు మరణించేది, నాతో పాటుగా ఎక్కడైతే ఈ ఫిలిష్తీయులు ఉన్నారో వాళ్ళంతా మరణించాలి ప్రభువా అన్నాడు. రెండు అక్కడిక్కడ బంధించారు, రెండు చేతులతో ఆ స్తంభాలను లాగివేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి జరిగినదనగా అక్కడ అంతా కూడా కూలిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. లోకం యొక్క ఆరాటము, లోకం యొక్క ఉత్సాహము, లోకం యొక్క సంతోషము ఎంతసేపు ఒకసారి గమనించండి. ఇలానే మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు పౌలు యొక్క సేవా విధానంలో కూడా మనకు కనిపిస్తుంది. అపొస్తలుల కార్యం 14వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే 19, 20 వచనాలను దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తాం. ఏమిటనగా అంతియోకు నుండి కొంతమంది వచ్చి లుస్త్రాలో ఆ పౌలు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నారు. ఆయనతో పాటు కొంతమంది శిష్యులు ఉన్నారు. అక్కడ పౌలు రాళ్లతో కొట్టి చంపారు, చనిపోయాడు అనుకున్నారు. అక్కడ ఈడ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈడ్చుకుని బయట తీసుకుని వెళ్ళారు, బయట వెళ్ళిపోయారు. అయితే తిరిగి ప్రాణం వచ్చినది. ఆయన లేచి దెర్బేకి వెళ్ళి సువార్త ప్రకటించినటువంటి విధానాన్ని పౌలు జీవితంలో చూస్తూ ఉన్నాం. అందుకే గమనించండి, అందుకే పౌలు అన్నాడు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో, మనము బ్రతుకుచున్నను ప్రభు కోసం బ్రతుకుచూ ఉన్నాం, మనము చనిపోయినను ప్రభు కోసము చనిపోచున్నాం అని అంటాడు. అనగా దేవుని బిడ్డల యొక్క జీవిత విధానం అలా ఉంది. కాబట్టి ఇద్దరు ప్రవక్తలు అలా చనిపోగానే అక్కడ వారు కట్నాలు పుచ్చుకుంటున్నారు. దేవుని బిడ్డల యొక్క దేహాలు మహిమ దేహాలు.
దేవుని యొక్క జీవితం అక్కడ ఆత్మ భద్రపరచబడుతుంది దేవునిలో. మనం మంచి పరిచర్య చేస్తే, దేవునికి నమ్మకముగా ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మ ఆయనతో భద్రపరచబడుతుంది. బ్రతికినా ప్రభు కోసం మహిమ కోసమే, చనిపోయినా కూడా ఆయన మహిమ నిమిత్తమే అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం 11వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూద్దాం. చూడండి. అయితే ఇలా జరిగిన తర్వాత, అయితే ఆ 3 దినములనైన పిమ్మట, ఆ దినముల నరైన పిమ్మట దేవుని యొద్ద నుండి ఆ జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను కనుక వారు పాదములు ఊని నిలిచిరి, వారిని చూసిన వారికి మిగులా భయము కలిగెను అని చూస్తూ ఉన్నాం. పునరుత్థాన శక్తి, దేవుని బిడ్డలకు పునరుత్థాన శక్తి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా గమనించు. పాదములు ఊనినటువంటి సందర్భాన్ని దేవుని యొక్క వాక్యములో మనం ఇక్కడ చూస్తున్నాం. గమనించు. ఎంత గొప్ప విషయాలు, ఎంత గొప్ప విషయాలు గమనించు. అయిపోయింది అనుకున్నారు, ఇదేదో దయ్యాలనుకున్నారు, అనుకుని ఉండొచ్చు. దేవుని అంటే నీతికి ఎప్పుడు అవినీతి అన్న దూరముగా ఉంటుంది, చీకటికి వెలుగు సంబంధం ఉండదు. అలాంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, 3.5 దినాల యేసుప్రభువారు 3 దినాల తర్వాత లేస్తే ఈ ఇద్దరు ప్రవక్తలు 3.5 దినాల తర్వాత లేచారు. యేసుప్రభువారు కుళ్ళిపోకుండా లేస్తే వీరి శరీరం కుళ్ళిపోయినాయని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించాలి. కుళ్ళిపోయినటువంటి వారిని మంటిలో ఉన్నవారలా తిరిగి రండి అని ఆయన పిలిస్తే తిరిగి రావలసింది. కీర్తన గ్రంథం 90 అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం, మంటిలో ఉన్నవారా అని అంటారు. తరతరాల నుండి నీవే నివాసం అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే దేవుని బిడ్డలకు పునరుత్థానం ఉన్నది అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. అందుకే మనం ప్రభువుని నమ్ముకోవాలండి, దేవుని ఆరాధన చేయాలండి, ప్రభువుని స్తుతించాలండి, ప్రభువు నామని ఘనపరచాల. నరులారా తిరిగి రండి, నువ్వు సెలవు చూస్తున్నావు, నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నది. నీ మనుషుల మంటిగా మార్చుచున్నావు. 90 అధ్యాయం 3వ వచనంలో మనుషులు మంటిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి అని అనగానే వారు తిరిగి వస్తూ ఉన్నారు, చచ్చిపోయిన వారైనా కుళ్ళిపోయిన వారైనా. అందుకే బైబిల్ గ్రంథంలో సముద్రం వాళ్ళు ఉన్నవారిని అప్పచెబుతుంది. తర్వాత ఇంకా ఇలా ఇలా ఇంకా ఎక్కడ చనిపోయినటువంటి వారైనా దేవుని బిడ్డలు వారిని దేవుడు సమకూరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విలియం కేరీ ఏమైపోయాడు? మనము అనగా 1999వ సంవత్సరంలో ఇక్కడ ఆ సువార్త ప్రకటించినటువంటి ఆ ఫిలిప్పు, ఆ తిమోతి వారి కుమారులు, ఆ దైవజనుడు, ఆయన మన పేరు నా జ్ఞాపకం రావటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప పరిచర్య చేశాడు. గ్రాహం స్టెయిన్ ఎంత గొప్ప పరిచర్య చేశాడు.
వాళ్ళంతా కనిపిస్తారు, బూడిద అయిపోయారు, వాళ్ళంతా కనిపిస్తారు, బూడిద అయిపోయి ఉండొచ్చు, కానీ ప్రభు రాకడ దినాన్న వారు లేస్తారు, వారి ఆత్మ దేవుని దగ్గర ఉన్న వారు లేస్తారు. ఇక్కడ కూడా చూస్తున్నాం, 3.5 దినాల తర్వాత, 3.5 దినాల కాదు, 1000 సంవత్సరాలైనా, నువ్వు చనిపోయి 1000 సంవత్సరాలైనా ఆయన లేపుతాడు అన్న విషయాన్ని గమనించు. లేచారు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, యేసు ప్రభువారికి జ్ఞాపకం చేసుకుంటూ పేతురు అన్నాడు అపొస్తలుల గారు 3వ అధ్యాయం 15 వచనంలో, మీరు జీవాధిపతిని చంపారు, దేవుడు ఆయన మూడో దినాన్న తిరిగి లేపాడు, దేవుడు ఆయన లేపాడు, దానికి మేము సాక్షులము అన్నాడు. ఏంటంటే మేము సాక్షులు. జీవాధిపతిని మీరు చంపారు, 3 దినాలు ఆయన సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు, దానికి మేము సాక్షులం, దేవుడు ఆయన లేపాడు. యేసు ప్రభువాన్ని లేపిన దేవుడు నిన్ను లేపుతాడు. నిన్ను లేపిన దేవుడు ఇద్దరు ప్రవక్తను లేపుతాడు. గమనించండి, రాబోయేటువంటి కాలంలో జరుగుతున్న సంగతి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11 వచనంలో, దేవుని ఆత్మ మనలో ఉన్న యెడల యేసుక్రీస్తుని మృతిలో నుంచి లేపిన దేవుడు మనములో కూడా తన ఆత్మ చేత లేపుతాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది గొప్ప అద్భుతం, దేవుని దృష్టిలో గొప్ప ఆశ్చర్యమేమి కాదు, ఇది జరుగుతుంది. కాబట్టి నేను మరణించిన తర్వాత ఎవరు చూస్తారులే, కాబట్టి విస్తారంగా పాపాలు చేస్తాను, నా ఇష్టానంగా జీవిస్తానని అనుకుంటున్నాయేమో. ప్రియ దేవుని బిడ్డ గమనించు, ప్రియ మనుష్యుడా గమనించు, సహోదరి సహోదరుడా గమనించు. మంటికి మంటికి వెళ్ళిపోతాం, ఎవరు చూస్తున్నారు అనుకుంటావేమో. ప్రతిదీ కూడా తీర్పులోనికి వస్తుంది. అది మేలైనా, అది కీడైనా, అది నీతి క్రియలైనా చెడ్డ క్రియలైనా. అందుకే ప్రభువుని నమ్ముకోమని నేను మనం చేస్తున్నాను. ప్రభువుని నమ్మాల, నీకోసమే నా కోసమే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ నీతిమంతులు చంపివేశారు, మంచి పరిచర్య, ఈ నీతిమంతులు మంచి పరిచర్య చేశారు, బలము కలిగి పరిచర్య చేశారు, శక్తితో పరిచర్య చేశారు, అధికారం కలిగి పరిచర్య చేశారు. వీరిని క్రూర మృగం చంపివేసి, అయితే 3.5 దినాల తర్వాత తిరిగి లేచినటువంటి పునరుత్థాన అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు, క్రూర మృగం కూడా ఒక దినాన్న అగ్నిలో వేయబడుతున్నాడు. అది రాబోయేటువంటి కాలంలో మనం చూస్తున్నాం. కాబట్టి మీరు సిద్ధపడి ఆ నెక్స్ట్ పాఠానికి సిద్ధపడి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. వాక్యాన్ని విన్న మీరు అనేకులకి ఈ వాక్యం షేర్ చేయవలసిందిగా ప్రేమతో నేను బతిమలాడుతున్నాను. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, ఈ యొక్క సమయంలో ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 10, 11 వచనాలు ప్రభువా మేము ధ్యానించి ఉండగా, అయ్యా మానవ జీవితం గురించి నైనా చనిపోయినటువంటి వారి గురించి, చనిపోయిన భక్తుల గురించి ప్రభువా ధ్యానం చేశాం. మాకు పునరుత్థానం ఉన్నదని నీ లేఖన భాగాలు తెలియపరిచే ప్రభువా, కాబట్టి జ్ఞాపం చేసుకుందాం ప్రభువా. ప్రతి ఒక్కరి సత్యాన్ని ఎరిగినైనా దేవా, భూలోకములో ఉన్నప్పుడే నేను ఎరిగినైనా, మరణమైన జీవమైన, జీవమైన మరణమైన దేనికి భయపడకనైనా నీకు సాక్షులుగా నుండి కృప దయచేయని ప్రాధేయపడుతూ, ఇద్దరు ప్రవక్తల జీవితంలో జరిగినటువంటి సంఘటన మా జీవితంలో కూడా నైనా జరుగుతుందని మేము విశ్వసిస్తున్నా తండ్రి. నీ పునరుత్థాన అనుభవమునైనా మా జీవితంలో కూడా జరుగుతుందని మేము విశ్వసిస్తూ ప్రభువా మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.